హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బియ్యం పిండితో ఒక మంచి snack రెసిపీ చేసి చూపించబోతున్నాను. కరకరలాడుతూ భలే ఉంటాయండి. నేనైతే వీటిని బిల్లలు అంటాను. చాలా చాలా రుచిగా ఉంటుందండి. అండ్ చేసే విధానం కూడా చాలా సింపుల్ అండి. అండ్ ఇది మీరు రెండు మూడు వారాల వరకు స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువగా చేసి. సో వీడియోలోకి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఏదో ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ నెయ్యి అయినా లేదనుకోండి బటర్ అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం ప్రకారంగానే. వాటర్ ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక కప్పుతో బియ్యం పిండి వేసుకోవాలి. ఇది ప్యాకెట్ బియ్యం పిండేనండి. మీరు ఇంట్లో ఆడించిన బియ్యం పిండినా వేసుకోవచ్చు, సేమ్ కొలతలేనండి, ఏం చేంజెస్ ఉండవన్నమాట. సో బియ్యం పిండి వేసిన తర్వాత ఈ వాటర్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపాక ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఇది కొంచెం చల్లగైన వరకు, అంటే ఈ బియ్యం పిండి కొంచెం చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. ఇలా గోరువెచ్చగా ఉన్న తర్వాతే మీరు ఒక టూ టీ స్పూన్ నువ్వులు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కారం తక్కువ వేసుకున్నారనుకోండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. అందుకే నేను హాఫ్ టీ స్పూనే వేసుకున్నాను. వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు, మనం ఎంత వాటర్ యాడ్ చేసామో అదే సరిపోతుందన్నమాట. ఎక్స్ట్రా వాటర్ వేసుకోకండి. అండ్ పిండి కూడా మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. మెత్తగా ఉందనుకోండి క్రిస్పీగా రావు. ఇలా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చేయిని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల్లాగా చేసుకొని బిల్లల్లాగా చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజు చెక్కల్లాగా చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నేను చిన్న చిన్నవి చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తినడానికి బాగుంటుందని. ఇలా ఉండల్లాగా చుట్టిన తర్వాత ఇలా చేత్తో ప్రెస్ చేశారనుకోండి, చూడండి పర్ఫెక్ట్ షేప్ వచ్చేసింది. సైడ్స్ ఇలా బ్రేక్ అయినా పర్లేదండి, చూడడానికి కూడా అవే అందంగా ఉంటుందన్నమాట. సో ప్లేన్ చేయాల్సిన అవసరం లేదండి. సైడ్స్ కార్నర్స్ ఇలా బ్రేక్ బ్రేక్గా ఉన్నా కూడా పర్లేదన్నమాట. నేను సగం బిల్లలు చేశానండి. రిమైనింగ్ పిండి పైన ఏమో మూత పెట్టేసుకున్నాను. మీరు మూత పెట్టలేదనుకోండి గాలి పాస్ అయ్యి గట్టిగా అయిపోద్ది అనమాట. సగం చేసాక ఇవి ఫ్రై అయిన తర్వాత ఆ ఫ్రై అవుతున్న లోపనే నేను ఇంకో సగం చేసేస్తాను. అంటే రెండు బ్యాచ్లుగా నేను ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయి నిండుగా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బిల్లలు వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన వెంటనే చూడండి చక్కగా బబుల్స్ వస్తున్నాయి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలా. హీట్ అయిన తర్వాతే మీరు అన్ని బిల్లలు వేసుకోవాలి. మీరు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి, ఎందుకంటే బియ్యం పిండితో చేసాం కాబట్టి ఏమి అతుక్కోవన్నమాట. ఫ్రై అయిన తర్వాత అవి విడివిడిగా అయిపోతాయి, క్రిస్పీగా కూడా అయిపోతాయి. మూడేసి నాలుగేసి కూడా మీరు వేసేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇలా నొరగలాగా వస్తుంది చూసారా, పొంగులాగా. సో అదంతా బాగా డౌన్ అయిన వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. అండ్ వేసిన వెంటనే టర్న్ చేయకండి, ఒక్క రెండు నిమిషాలైనా నిమిషం తర్వాత అయినా ఇలా స్పూన్తో ఇటు అటు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పొంగంతా చూడండి తగ్గింది, నురుగంతా లేదు చూసారా. సో ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటుందండి. And flame medium to high చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. లో ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేయకండి. ఇలాగే మీరు నెక్స్ట్ బ్యాచ్ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. క్రిస్పీగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది మంచి ఈవినింగ్ snack. పిల్లలైతే ఎంత ఇష్టపడి తింటారండి. ఇవి చల్లగైన తర్వాత ఒక ఎయిర్ టైట్నింగ్ బాక్స్లో షిఫ్ట్ చేసేసుకోండి. మూడు వారాల వరకు హ్యాపీగా క్రిస్పీగానే ఉంటాయన్నమాట. మీరు విన్నారు కదా సౌండ్ ఎంత క్రిస్పీగా ఉందో. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్కెట్ స్టైల్లో డైమండ్ chips ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పది నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇవి మీరు వన్ మంత్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. సాయంత్రం పూట తినడానికి భలే ఉంటుందండి. ఎన్ని తిన్నారో తెలియకుండా తింటూనే ఉంటారు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పుతో మైదా తీసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, బట్ మార్కెట్ స్టైల్లో అంటే మైదాయే యూజ్ చేస్తారు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేసిన వల్ల క్రిస్పీనెస్ వస్తుందండి. రెండు టేబుల్ స్పూన్లే, అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ అంతా. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వాము తీసుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. క్రష్ చేసిన వల్ల ఇంకొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ కూడా తీసుకోవచ్చు. నెయ్యి వేస్తే ఇంకొంచెం బాగుంటుందండి. నెయ్యి బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన తర్వాత ఈ పిండిలోని కలుపుకోవాలన్నమాట. నెయ్యి వేడిగా ఉంటుందండి, జాగ్రత్త. ముందు స్పూన్తో కలుపుకున్న తర్వాత చేత్తో కలుపుకోండి. ఉండలు లేకుండా చూసుకొని బాగా ఇలా రబ్ చేస్తూ పిండిని కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండకూడదు. బాగా కలిపిన తర్వాత కొంచెం పిండి తీసుకొని ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తే ఉండలాగా రావాలి, అంటే కొంచెం గట్టి ఉండలాగా రావాలన్నమాట. పొడి పొడి ఉండలాగా కాదండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, గట్టిగా ఉంచేసారా ఉండ, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కానీ మరీ మెత్తగా పిండి మాత్రం తడుపుకోకూడదండి, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఈ పిండి ముద్ద అనేది మెత్తగా ఉందనుకోండి అవి సరిగ్గా ఫ్రై అవ్వవు అండ్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయన్నమాట. పిండి గట్టిగా తడుపుకున్నారనుకోండి ఆయిల్ అస్సలు పీల్చవు, ఇంకా డైమండ్స్ కూడా బాగా వస్తాయన్నమాట chips. సో అందుకే బాగా తడిపిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా తడిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకోండి. అంటే మీరు ఎంతవరకు మీరు ఒక రోటీలాగా చేయగలరో అంత ముద్దలు తీసుకొని ముందు పొడిపిండిలో ఇలా అద్దుకోవాలన్నమాట. కొంచెం పొడిపిండి ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే స్టిక్ అవుతుంటాయి, చిన్న చిన్న డైమండ్స్గా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు రోటీలాగా కొంచెం అంటే సన్నంగా పాముకోవాలన్నమాట, మరి కొంచెం థిక్గా ఉండకూడదు, సన్నంగా పాముకోవాలి. పాముకున్న తర్వాత మీరు చక్కగా డైమండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ముందు స్ట్రేట్గా కట్ చేసుకొని తర్వాత క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. మీకు తెలుసు కదండి డైమండ్ షేప్ ఎలా కట్ చేస్తారో.
మీరు కావాలంటే ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చండి, స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. మీకు ఏది ఈజీగా ఉంటే అలా కట్ చేసుకోండి. నేనైతే అంటే మార్కెట్లో డైమండ్ షేప్లో దొరుకుతాయి కదా, అందుకే నేను డైమండ్ షేప్లో చిన్న చిన్న డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. చిన్నవైతే బాగుంటాయి, తినడానికి కూడా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత మీరు ఇలా విడివిడిగా చేసేసుకోండి డైమండ్స్ అన్నీ. మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. ఫ్రై చేసినప్పుడు కూడా ఈజీగా విడివిడిగా అయిపోతాయి. ఇలా విడివిడిగా చేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. అంటే మన దగ్గర పిండి ముద్ద ఎంత ఉందో అంత పిండి ముద్దతోని ఇలా డైమండ్స్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. కడాయిలోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. అంటే ఇలా ఒక డైమండ్ వేసిన వెంటనే అది వెంటనే పైకి ఇలా తేలాలన్నమాట, అంత హీట్ అవ్వాలి ఆయిల్. బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్కసారి ఎక్కువ వేసేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేయండి. అప్పుడే అవి విడివిడిగా ఫ్రై అవుతాయి, ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అండ్ మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోకండి, రెండు మూడు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలి. కొంచెమైనా డార్క్ కలర్ చేశారనుకోండి, అవి చల్లగైన తర్వాత ఇంకా డార్క్ అయిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ బ్యాచ్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ని మళ్ళీ హీట్ చేసుకుని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారనుకోండి క్రిస్పీగా ఫ్రై అవ్వు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట. సో ఇలా గోల్డెన్ కలర్లోనే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మార్కెట్ స్టైల్లో డైమండ్ chips. చాలా చాలా టేస్టీగా కరకరలాడుతూ భలే ఉంటాయండి. అండ్ చూసారు కదా, సింపుల్గా ఉంది రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.